Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ బాగా స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి, కానీ BANKNIFTY మాత్రం చాలా ఫ్లాట్గా ఉంది. యాక్చువల్లీ సెన్సెక్స్ చూస్తే మీకు seven hundred points up, Nifty రెండు వందల పాయింట్లు అప్, కానీ BANKNIFTY చూస్తే చాలాసేపు ఫ్లాట్గా ఉండి only one hundred fifty nine points అప్లో close అయింది. ఈరోజు అప్లోనే ఉంది కానీ అప్లో క్లోజ్ అయింది. వన్ ఫిఫ్టీ నైన్ పాయింట్స్ మాత్రమే when compare to Nifty and Sensex. Normally Nifty రెండు వందల పాయింట్లు అప్ ఉంది అని చెప్పంటే కంపల్సరీగా BANKNIFTY ఒక ఆరు ఏడు వందల పాయింట్లు మినిమం అప్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో పాత్ర పోషించేది హెవీ వెయిట్స్లో H D F C bank, I C I C I bank, Nifty bank NIFTY లో common కాబట్టి రెండు ప్యారలల్గా పెరుగుతుంది. కానీ ఈరోజు జరిగింది ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్లో ఉన్నది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్లో ఉంది కాబట్టి BANKNIFTY కదలలేదు. అండ్ NIFTY సెన్సెక్స్ హెల్ప్ చేసిన స్టాక్స్ ఏమైనా ఉన్నాయంటే అది ఇన్ఫీ, రిలయన్స్, టీసీఎస్ ఇటువంటి స్టాక్స్ హెల్ప్ చేశాయి. అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొంచెం హెల్ప్ చేసింది, కానీ ఐసీ ఐసిఐసిఐ బ్యాంక్ మాత్రం అది కిందకి లాగుతూనే వస్తున్నది. సో ఈరోజు అప్లో క్లోజ్ అయింది కదా, మనకు రేపు NIFTY ఎక్స్పైరీ. NIFTY ఎక్స్పైరీకి ఏ లెవెల్ వాడాలి, ఏ లెవెల్ని మనం చూసుకోవాలి. జనరల్గా మార్కెట్ మార్కెట్ కండిషన్ ఎలా ఉందని ఒకసారి మనం కానీ చెక్ చేసుకుంటే, ఇప్పుడు మనకి మొన్న ఈ రెండు రోజుల్లో జరిగిన డెవలప్మెంట్స్ తోటి ఇంకా వార్ అనే న్యూసెన్స్ వదిలిపోయినట్టునే అనుకోవాలి. ఇంకా అది అది టాపిక్ ఉన్నా దానికి జీరో వాల్యూ ఉంటుంది, దాని మీద దాని ఇంపాక్ట్ మార్కెట్స్ మీద జీరో ఉంటుందని నిన్న వీడియోలో చెప్పాను కాబట్టి ఇంకా దాని గురించి మనం పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే యూఎస్ మార్కెట్స్ యాక్చువల్లీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. Forty two thousand eight seventy two దాటి ఫార్టీ త్రీ థౌసండ్ పైన క్లోజ్ అయినాయి నిన్న. ఈరోజు కొంచెం డౌన్లో ఉండి forty two thousand eight seventy two వరకు వెళ్తున్నాయి. ఎండ్ ఆఫ్ the డేకి మోస్ట్లీ రివర్స్ వచ్చేది ఫ్లాట్గానే క్లోజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అవి ఆల్రెడీ ఇంకా మోస్ట్లీ యూఎస్ మార్కెట్స్ పడవు. Forty four thousand two fifty four వెళ్ళేంత వరకు యూఎస్ మార్కెట్స్ పడవు. యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నంత వరకు నార్మల్లీ అన్ని మార్కెట్స్, వరల్డ్ మార్కెట్స్ అన్నీ మోస్ట్లీ స్టేబుల్గానే ఉంటాయని నేను అనుకుంటున్నాను. అందుకని కొంచెం ఎక్కువ అప్ ట్రెండే చూస్తారు ఇక మీరు most of the markets including U S మార్కెట్స్లో కూడా. ఇక మన మార్కెట్స్కి వస్తాం. మన మార్కెట్స్ చూస్తే Nifty two five five three five, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మన వీడియోస్ అన్నీ చూసేవాళ్ళు ఎవరు అంటే మీకు అర్థమవుతుంటుంది. గత ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి అనుకోండి, one month twenty days one month నుంచి అనుకోండి, నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. దట్ మార్కెట్స్లో అందరిని అందరూ మీకు భయపెట్టే తమ్నైల్స్ పెట్టి మార్కెట్స్ కొలాప్స్ అయిపోతాయి, మార్కెట్స్ ఇంకా రికవర్ కావు, ఆల్రెడీ వార్ వచ్చేసింది, అవి వచ్చింది, చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసాయి, యూఎస్లో టారిఫ్స్ ప్రాబ్లం ఉంది, వార్ ప్రాబ్లం ఉంది, ఇన్ని చెప్పినా సరే మన ఛానల్ ఒక్కటే మీకు twenty five thousand five thirty five అది టచ్ అయ్యేంత వరకు రివర్సల్ జరిగే అవకాశం లేదు అని మనం క్లియర్గా చెప్తూ వస్తున్నాం. ఇది ఆల్మోస్ట్ గత ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే twenty four thousand seven zero nine cross అయింది అంటే దాని next level is two five five three five.
ఇది టచ్ అయ్యేంత వరకు రివర్సల్ జరగదు. ఎంత ఒకవేళ స్ట్రగుల్ అయినా twenty four thousand seven hundred, twenty five thousand sixty five ఈ రెండింటి మధ్యలోనే స్ట్రగుల్ అవుతుంటుంది. కానీ అది కానీ వన్స్ దాటింది అని చెప్పంటే మాత్రం కంపల్సరీగా twenty five thousand five thirty ఫైవ్కి వెళ్తుంది అని రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు almost twenty five thousand five thirty five దగ్గరికి ఇంకొక మూడు వందల పాయింట్లు కానీ పెరిగితే Nifty twenty five thousand five thirty five మనం చెప్పిన లెవెల్ వచ్చేసినట్టు. సో రేపు ఎక్స్పైరీ రేపు ఎక్స్పైరీ అంటే మనకు ఆల్రెడీ షార్ట్ పొజిషన్స్ ఫ్యూచర్స్లో ఎఫ్ఐఎస్ ఉన్నాయి, ఇంకా డిఐఎస్ ఉన్నాయి, బై పొజిషన్స్ సెల్ పొజిషన్స్ ఉన్నారు. బట్ ఎక్కువ ఎఫ్ఐఎస్ పొజిషన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సెల్ సైడే ఉన్నారు కాబట్టి. సో రేపు ఏమైనా కవరింగ్ అంటూ జరిగితే, అంటే ఈరోజు యాక్చువల్లీ కవరింగ్ జరగలేదు, ఈరోజు అది స్టేబుల్గా పెరుగుతూ వస్తున్నది. నార్మల్లీ కవరింగ్ జరిగితే ఏముందంటే కొంచెం ఓపెన్ అవ్వగానే అన్నీ చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంటాయి, ఆ స్పీడ్ మనకు తెలుస్తుంటుంది కవరింగ్ జరుగుతుంటుందని చెప్పని. సో ఈరోజు మామూలు చాలా గ్రాడ్యువల్గా పెరిగింది, నిన్న బాగా పెరిగింది, న్యూస్ బేస్డ్ పెరిగింది కాబట్టి పెరిగి మూడు వందల పాయింట్ల వరకు పైకి వెళ్ళి అక్కడి నుంచి చాలా ఫాస్ట్ కిందకి వెళ్ళిపోయింది. సో ఈరోజు ఈ చూస్తే కంటిన్యూస్గా గ్రాడ్యువల్ గ్రో అయింది. సో రేపు ఇదే ఫేస్ కంటిన్యూ అయితే మాత్రం twenty five thousand four thirty four మధ్యలో ఒక లెవెల్ ఉంది. అది మన టీసీఆర్ చార్ట్ చూసే అందరికీ తెలుసు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ లెవెల్ తెలుసు. ఎందుకంటే వాళ్ళు two four two five one eight nine level దాటితే twenty four thousand four thirty four twenty five thousand four thirty four is the level అని మన వాళ్ళందరికీ తెలిసింది. మీరు చెక్ చేసుకోండి, టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. కానీ అది కూడా కానీ దాటితే మాత్రం twenty five thousand five thirty five అది నెక్స్ట్ టూ త్రీ డేస్లో వెళ్ళే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. స్టాక్స్ చెప్తున్నాను చూడండి మీకు, H D F C bank, Reliance and I C I C I bank, ఈ మూడు లెవెల్స్ ఇక్కడ ఇచ్చినాను. ఈ మూడు లెవెల్స్ ఇక్కడే తిరుగుతూ ఉన్నది. I C I C I bank one four one seven పైన ఉంది, అది టీసీఆర్ పైన ఉంది. ఈరోజు హెచ్ రిలయన్స్ పర్ఫామ్ చేసింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ పర్ఫామ్ చేసింది, అది వన్ ఫోర్ ఎయిట్ జీరో దగ్గర ఉంది. రిలయన్స్ మీకు వన్ ఫోర్ ఫైవ్ త్రీ దాన్ని యాక్చువల్లీ లెవెల్ కదా అది, ఈరోజు అది వన్ ఫోర్ సిక్స్ సెవెన్ వరకు వెళ్ళింది. అది actually one four eight two వరకు వెళ్ళాలి, ఇంకా కూడా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది రిలయన్స్ది. వన్ ఫోర్ ఎయిట్ టూ వరకు వెళ్తుందా లేదా అనేది రేపు చెక్ చేసుకోండి. తర్వాత ఈ మెయిన్ ఐసిఐసిఐ బ్యాంక్ ఇది మూవ్ అవ్వాలి, ఇది మూవ్ అయితే మీకు BANKNIFTY మూవ్ అవుతుంది, పైకి NIFTY ని కూడా పైకి తీసుకుపోతుంది. ఇది వన్ ఫోర్ ఫోర్ ఫైవ్కి వెళ్ళాలి, ఇది రోజు వన్ ఫోర్ టూ త్రీ దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది ఐసిఐసిఐ బ్యాంక్. ఈరోజు యాక్చువల్లీ డౌన్ అంటే ఫ్లాట్గా ఉందని చెప్పి చెప్పాలి, అది డౌన్ అని చెప్పలేం కానీ అది one four two five one four one five ఈ రెండు మధ్యలో తిరుగుతూ వస్తుంది. అందుకని అది హెల్ప్ చేయలేకపోయింది ఈరోజు. రేపు ఏమైనా అది మూవ్ చేస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మన జనరల్గా overall brief for today and టుమారోకి సంబంధించింది. మీరు రేపు వాచ్ చేయాల్సిన level Nifty especially expiry level two four one eight seven already level చెప్తున్నా కదా, మన టీసీఆర్ వాళ్ళందరికీ తెలిసిందే.
టీసీఆర్ చార్ట్స్ ఫాలో వాళ్ళకి ఇది టీసీఆర్ ఫస్ట్ ఇది two five one eight seven is the level to watch. ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. దాని పైన ఉంది కాబట్టి కంపల్సరీగా twenty five thousand four thirty ఫోర్కి వెళ్ళే అవకాశం, తర్వాత twenty five thousand five thirty ఫైవ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకో. ఒకవేళ మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయ్యి రివర్స్ వచ్చినా కంగారు పడకండి, అది twenty five thousand one eighty seven వరకే వస్తుంది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. తర్వాత bank Nifty fifty six thousand three eighty five దీని పైన ఉంది కాబట్టి అది ఇంకా fifty six thousand nine hundred and sixty eight అంత లెవెల్ ఉంది. అక్కడి వరకు అయితే మినిమం వెళ్ళాలి. అది రేపు ఎల్లుండి వెళ్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీకు మన సెన్సెక్స్ ఈరోజు ఇది బాగా పెరిగింది మనకి. సెన్సెక్స్ అంటే మీకు eighty two thousand seven fifty seven five దగ్గర క్లోజ్ అయింది కదా. యాక్చువల్లీ అది అది eighty two thousand five one three ఈ లెవెల్ చూసుకోండి. దీనిపైన ఉన్నంతసేపు అది ఇంకా చాలా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఎఫ్ఐ డేటా ఈ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐ ఫ్యూచర్స్ బై ఎంత, సెల్ ఎంత అని. F I S buy side futures buy side ఏమో వాళ్ళు ఈరోజు మూడు వందల పది కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. నిన్న ఎంత ఉన్నాయో ఈరోజు అంతే ఉన్నాయి, అంటే forty six thousand four fifty one ఈరోజు కాంట్రాక్ట్స్ ఉన్నవి. డిఐఎస్ వాళ్ళు ఈరోజు తగ్గించుకున్నారు. Actually one thousand five hundred seventy four contracts ఈరోజు వాళ్ళు వదిలించుకున్నారు. తర్వాత ఎందుకు పెరిగింది కదా, ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని ఉంటారు. తర్వాత బ్రోకర్స్ తీసుకుంటే మీకు ప్రొపరేటర్స్ వీళ్ళు one thousand sixteen thousand one eighty contracts వీళ్ళు బై చేస్తున్నారు. ఈరోజు ఫ్యూచర్స్ బై చేశారు. అంటే మీరు అర్థం చేసుకోండి, వీళ్ళు పదహారు వేల కాంట్రాక్ట్ బై చేస్తున్నారంటే వీళ్ళు ఎంత షూర్గా ఉన్నారో పైకి వెళ్తుందని చెప్పని ఒకసారి చెక్ చేసుకోండి. కానీ రీటైలర్స్ ఈరోజు seven thousand five hundred and fourteen contracts వీళ్ళు వదిలించుకున్నారు, అంటే అన్వైండ్ చేశారు. అన్వైండ్ చేశారంటే ప్రాఫిట్ బుక్ చేసుకున్నారు. తర్వాత సెల్లింగ్లో తీసుకుంటే మీకు పెద్ద ఏం యాడ్ చేయలేదు, ఇంకా రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కాంట్రాక్ట్స్ వాళ్ళు తగ్గించుకున్నారు ఫ్యూచర్స్. తర్వాత బ్రోకర్స్ మీకు నా రెండు వేల ఐదు వందల కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు one one six two proprietors one one six two contracts వీళ్ళు తగ్గించుకున్నారు వీళ్ళు కూడా. రీటైలర్స్ తీసుకుంటే మీకు eight thousand three hundred and thirty five contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు, అంటే సెల్ సైడ్. అంటే డిఐఎస్ రీటైలర్స్ కలిపి ఒక పదివేల ఎనిమిది వందల కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తే ఎఫ్ఐఎస్ బ్రోకర్స్ కలిపి నియర్లీ ఒక three thousand three hundred contracts వీళ్ళు తగ్గించుకున్నారు. ఇది టోటల్గా broad picture of futures F I S D I S వీళ్ళందరి బై సంబంధించింది టోటల్ డేటా అంతా. కానీ దీంట్లో ఏంటంటే మొన్న ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉంది, పెద్ద చేంజ్ ఏం జరగలేదు. కానీ ఈ ఎక్కడో చోట ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి, రేపు NIFTY ఎక్స్పైరీ కాబట్టి మినిమం మూమెంట్ అయితే ఉంటుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఆప్షన్ డేటా చెక్ చేసుకుందాం. ఆప్షన్స్లో మీ point two five lakh contracts options C E side add అయినాయి. అది పిఈ సైడ్ మీకు అసలు ఏం యాడ్ అవ్వలేదు, పాయింట్ సెవెన్ టూ ల్యాక్స్ అంటే సెవెంటీ టూ థౌసండ్ కాంట్రాక్ట్స్ మీకు పిఈ సైడ్ అయినాయి, seven point two five lakh contracts add అయినాయి. సో రేపు మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఓపెన్ కానీ మీకు కానీ అప్ కానీ ఓపెన్ అయింది అనుకోండి, బై ఎనీ ఛాన్స్ ఒక యాభై పాయింట్లు వంద పాయింట్లు అప్ కానీ ఓపెన్ అయింది అనుకోండి, ఐదు నిమిషాలు లాగండి మీరు, ఎందుకంటే అన్వైండింగ్ జరుగుతుందేమో చూడండి. ఈ కాల్స్ బుక్ చేసుకోవడం ఇవి కొంచెం కిందకు వచ్చే అవకాశం ఉంటుంది, ఒకసారి చూడండి. మీరు వాచ్ చేస్తున్న లెవెల్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ మన ఎస్పెషల్లీ NIFTY Two five one eight seven ఆ లెవెల్ పైన ఉన్నంత వరకు మీరు హ్యాపీగా వెయిట్ చేయొచ్చు. మీ దగ్గర ఫ్యూచర్స్ ఉన్నా, స్టాక్స్ ఉన్నా, పొజిషన్స్ ఉన్నా twenty five thousand five thirty five touch అయ్యేంత వరకు దాన్ని మీరు వెయిట్ చేయొచ్చు. ఒకసారి చెక్. తర్వాత మరి ఇక్కడ ఈ చార్ట్స్ చూస్తున్నారు మీరు చూడండి. ఇక్కడ చార్ట్ ఈరోజు చాలా మటుకు ఫ్లాట్గా ఉన్నింది. ఒకసారి ఒక్కసారి మొమెంటం జరిగింది, కానీ తర్వాత మధ్యాహ్నం వరకు కొంచెం ఫ్లాట్గా ఉన్నింది. తర్వాత లాస్ట్ మీకు రెండు గంటల వరకు అయితే నిజంగా సెక్షన్ స్పీకింగ్ మొమెంట్ లేదని చెప్పాలి. ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ వరకు అయితే చూడండి, వన్ వరకు అయితే ఆల్మోస్ట్ మొమెంటం లేదు. అక్కడ వన్ ఓ క్లాక్ కూడా వన్ వన్ జీరో సిక్స్ అప్పుడు మనకి బై వచ్చింది. బై వచ్చి బై ఆ టైంలో ఎవరైతే బై చేస్తుంటారో వాళ్ళకి ఇమీడియట్లీ ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. యాక్చువల్లీ అది ఆ ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఒక వన్ అవర్, ఒక పది not even one hour, half an hour చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. అక్కడ మోస్ట్ ఆఫ్ the time అక్కడే ఉన్నింది NIFTY. BANKNIFTY కూడా సేమ్ అదే చార్ట్. BANKNIFTY చార్ట్ చూడండి మీకు, అది కూడా మీకు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత లో వన్ టచ్ అయింది. ఇది లో వన్ రెగ్యులర్ టచ్ అవుతున్నది, లో వన్ టచ్ అయింది. మళ్ళీ ఓపెన్ దాటింది. ఓపెన్ దాటిన తర్వాత హై వన్కి వెళ్ళాలి, హై వన్కి వెళ్ళలేదు. వెళ్ళకుండా సిక్స్ నైంటీ ఫైవ్కి వెళ్ళకుండా సిక్స్ సిక్స్టీ ఫోర్ దగ్గర నుంచి రివర్స్ అయ్యి లాస్ట్లో సిక్స్ ఎయిటీ వన్ టచ్ అయింది. అక్కడ చూడండి మీకు total through out the day ఫ్లాట్గానే ఉన్నది మోస్ట్లీ. ఈరోజు NIFTY, BANKNIFTY రెండు ఆల్మోస్ట్ చార్ట్స్ ఫ్లాట్గానే ఉన్నాయి. కానీ అప్ ఓపెన్ అయ్యి అక్కడే ఉన్నాయి, కిందకి రాలేదు పైకి రాలేదు, అక్కడే అప్ లెవెల్లోనే మెయింటైన్ అవుతూ వస్తున్నాయి. ఇది is what about charts సంబంధించింది. తర్వాత ఇంకా ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. మన ఆప్షన్స్ ఈరోజు పుట్స్ అన్ని సెల్లో ఉన్నాయి, కాల్స్ బై ఉన్నాయి. కానీ మార్నింగ్ టైం NIFTY ఎవరైతే ఓపెన్ దగ్గర ఆప్షన్స్ మన దాంట్లో సిగ్నల్స్ వచ్చాయి కొన్ని ఆప్షన్స్ ఎవరైతే కాల్స్ కానీ బై చేసుకుంటారో వాళ్ళు బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను. కానీ రెండు ఒక సెల్ రెండు బై ఉంటే మా రెండు సెల్ ఉందనుకోండి పొరపాటున, దాన్ని మీరు పొరపాటున కూడా మీరు బై చేయకండి. ఎందుకంటే ఆప్షన్ బయ్యర్స్ అయితే ఆప్షన్ సెల్లర్స్ అయితే హ్యాపీగా సెల్ చేసుకోండి. కానీ ఆప్షన్ బయర్ అయితే అది కదలదు అని ఇండికేషన్, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి కాల్స్ బై ఉన్నాయి, కాల్స్ సెల్ ఉన్నాయి, పుట్స్ సెల్ ఉన్నాయి కాబట్టి అందుకని మార్కెట్ కదలలేదు అని అర్థం. అదే రెండు బై ఉన్నాయి అనుకోండి, పుట్టు కాల్ రెండు బై ఉన్నాయి అనుకోండి, అప్పుడు కూడా కదలదు మార్కెట్. ఎందుకంటే కాల్స్ బై ఉండి పుట్ సెల్ ఉంటేనే మీకు మార్కెట్ పెరుగుతుందని అర్థం. అలానే మీకు పుట్స్ బై ఉండి కాల్స్ సెల్ ఉందంటేనే మనకి అప్పుడు మార్కెట్ పడుతున్నదని అర్థం, డైరెక్షన్ తీసుకుంటుందని అర్థం. ఇది చేసుకొని దీన్ని అర్థం చేసుకొని బేసిక్ ప్రిన్సిపల్ మీరు ట్రై టు ట్రేడ్ it. తర్వాత ఇంకా యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ నేను చాలా డీటెయిల్గా చెప్పాను మీకు దాని కండిషన్ ఏంటని. అది అప్ ట్రెండ్ కంటిన్యూస్గా ఉంది, అది అంత ఈజీగా పడదు, కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంటుంది. ఫార్టీ ఇంకొక నియర్లీ ఒక టూ థౌజండ్ పాయింట్స్ పెరగాలని చెప్పా కదా, forty four thousand two fifty four వెళ్ళేంత వరకు అది కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంటుంది. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక మన టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. టెలిగ్రామ్ ఛానల్లో మేము ఏం అడిగినా సరే స్టాక్ మీకు ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాం.
ఎందుకంటే మా దగ్గర ఆల్మోస్ట్ అన్ని two thousand stocks worth data మొత్తం ఉంటుంది. అవి అప్ ట్రెండ్లో ఉన్నాయా డౌన్ ట్రెండ్లో ఉన్నాయైతే ఇవైతే మేము గన్షాట్గా చెప్పగలం. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సరే కొనేటప్పుడు మీరు ఏదైనా స్టాక్ కొనగానే అది వెంటనే కిందకి వెళ్ళిపోయి లాస్ట్లో కనిపిస్తున్నది అనుకోండి, ఎవరికైనా చాలా కష్టంగా ఉంటుంది, మరి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది మళ్ళీ అది రికవర్ అయ్యేంత వరకు. అలా కాకుండా మనకు ఉన్న స్టాక్స్లో రెండు వేల స్టాక్స్లో ఎవ్రీ మంత్ కొన్ని స్టాక్స్ కంటిన్యూస్గా పెరుగుతూ ఉంటాయి, కొన్ని స్టాక్స్ పడుతూ ఉంటాయి. మీరు ఆ పెరిగే స్టాక్స్ ఏంటనేది వాటిలోకి ఎంటర్ అయితే మీరు సేఫ్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరు అందుకనే ఎవరైనా స్టాక్ మీకు రికమెండ్ చేసినా ఆ స్టాక్ అసలు అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా అని మమ్మల్ని అడగండి, మేము దానికి డీటెయిల్స్ మీకు చెప్తాం. ట్రెండ్ స్పెసిఫిక్గా ఇది అప్ ట్రెండ్లో ఉంది డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పేస్తాం. So subscribe to us if are happy with us. మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, మీరు కానీ రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీరు కానీ క్యాండిల్స్టిక్ చార్ట్స్ వాడుతూ అవే మీకు అర్థం కాకుండా సఫర్ అవుతూ ఉంటే మన మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాడండి, చాలా సింపుల్గా ఉంటాయి. అండ్ ఎస్పెషల్లీ లాస్ట్ మీరు option futures and option trader అయితే మా ఛానల్ మీకు కంపల్సరీగా చాలా అవసరం, ఎందుకంటే మేము ఇచ్చే డేటా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూసుకొని మీరు ఆప్షన్స్ కానీ ట్రేడ్ చేస్తే మీరు తప్పకుండా బెనిఫిట్ అవుతారని నేను అనుకుంటున్నాను. So subscribe to us. Thank you.